Hello, good morning. బాగున్నారా అందరూ? ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను. బ్రేక్ఫాస్టే కాదు, ఈవినింగ్ స్నాక్గా కూడా పనిచేస్తుంది. అదే మైసూర్ బోండా. చాలా బాగుంటుంది. రండి. ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. దాంట్లో ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్లో ఒక పావు టీ స్పూన్ లెమన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను. తర్వాత ఒక 2 పెద్ద స్పూన్ల పెరుగు వేసుకోవాలి. కొంచెం పుల్లటి పెరుగు వేసుకోవాలి, కానీ నాది కమ్మటి పెరుగు ఉంది కాబట్టి అందుకోసమే నేను కొంచెం లెమన్ సాల్ట్ వేసినాను. లెమన్ సాల్ట్ కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకోసమని ఫస్ట్ కొంచెం లెమన్ సాల్ట్ వేసినాను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు మొత్తం బాగా ఉండలేమి లేకుండా పూర్తిగా మెల్ట్ అయ్యేట్టు స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. మిక్స్ చేసేసాను మొత్తం పెరుగంతా. ఇప్పుడు అందులో ఒక హాఫ్ కిలో మైదా పిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతా కలిసేట్టుగా ఉప్పు, సోడా, లెమన్ సాల్ట్, పెరుగు అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. మంచిగా బాగా కలుపుతున్నాను, కానీ చాలా టైం పడుతుందండి కలపడానికి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి బోండాలు. ఈ కలుపుట్లోనే ఉంటుంది. ఆ పెరుగు సరిపోలేదు, ఇంకా కొంచెం పెరుగు ఉంటే అది తీసి మళ్ళీ కలుపుతున్నాను బాగా. అది మజ్జిగలాగా చేసి పోస్తున్నాను. వాటర్ కూడా సరిపోవు, కొంచెం పొయ్యాల్సిందే. ఇది పోసి సరిపోకుంటే ఇంకా కొంచెం వాటర్ పోస్తాను. చూసుకుంటూ కలుపుకోవాలి, దీనికి లెక్క అంటూ ఏముండదు. మనం చూసుకుంటూ దోశల పిండి ఎట్లా ఉంటుంది, దోశల పిండిలా కలుపుకోవాలి. దోశల పిండి కన్నా కొంచెం తిక్కుగా ఉండాలి. ఇంకా మరి దోశల పిండి అంత పలచగా ఉంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. స్పూన్తో రావట్లేదని చేయితో కలుపుతున్నానండి. చేయి పెట్టాల్సిందే తప్పకుండా. కొద్దిగా తిక్కుగా ఉండాలి. చూపిస్తాను చూడండి కలిపిన తర్వాత. ఇట్లా బాగా కలుపుకోవాలి. నీళ్ళు చూసుకుంటూ, ఎన్ని నీళ్ళు పడతాయో చూసుకుంటూ కలుపుకోవాలి. వాటర్కు ఒక లెక్క అంటూ ఉండదండి, చూసుకుంటూ పోసుకోవాల్సిందే. చూడండి ఈ విధంగా బాగా పిసుక్కుంటూ కొట్టుకుంటూ కలుపుకోవాలి. ఇంకా నిలబడి కొడితే కలిపితే నాకు కాళ్ళన్నీ వస్తున్నాయని చైర్లో సోఫాలో కూర్చున్నాను. కూర్చొని బాగా ఇట్లా కొట్టుకుంటూ బాగా కొట్టుకుంటూ గోర్లతో వేళ్ళతో కొట్టుకుంటూ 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 కలపాలి. చాలా బాగా కలపాలి. చాలాసేపు, కనీసం ఒక 10 మినిట్స్ అన్నా కలపాలి. కలుపుతున్నాను చాలా, ఇప్పటికే 5-6 నిమిషాలు అయిపోయింది, ఇంకా కలపాలి. అట్లయితుంది పిండి కలుపుతూ ఉంటే అట్లా అవుతుంది. మంచిగా అన్నీ ఒకదానికొకటి కలిసిపోయి మంచి టేస్టీగా అవుతుంది పిండి. బాగా కలపాలండి, చాలాసేపు కలపాలి. చేతులు చాలా నొస్తాయి అనుకోండి, కానీ మనకు రుచి రావాలంటే కలపాల్సిందే తప్పకుండా. పిల్లలకు చాలా నచ్చుతుందండి, మా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. చాలా ఇష్టం వాడికి, మా బాబుకి చాలా ఇష్టం. చూడండి ఎంతసేపు కొడుతున్నాను, ఎంతసేపు కలుపుతున్నాను. ఇందులో చూపించేది చాలా తక్కువ, ఇంకా ఎక్కువ కలపాలి. చాలాసేపు కలిపాను, ఒక 10-12 మినిట్స్ కలిపినట్టున్నాను. చాలా కలపాల్సి వస్తుంది. ఇంకా కలుపుతూనే ఉన్నాను చూడండి. ఇంకా కలపడం చాలండి. ఇది ఒక గంట పక్కకు పెట్టేస్తాను. ఒక గంట అయ్యాక చూపిస్తాను మీకు. ఒక గంట అయిపోయిందండి. నేను పిండి ఈ విధంగా అవుతుంది. నేను మీకు ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర, ఒక 5 పచ్చిమిరపకాయలు వేసాను ఇందులో. అది క్లిప్ మిస్ అయిపోయిందండి, అందుకే మళ్ళీ వేసి చూపిస్తున్నాను మీకు. ఒక పెద్ద టీ స్పూన్ నిండా, టేబుల్ స్పూన్ నిండా వేడి నూనె పోయాలి, అది కూడా మిస్ అయిపోయింది. ఈ 3 మిస్ అయిపోయినాయి. మేము వీడియో ఆన్ చేసినాం అనుకున్నాం, అందుకే మళ్ళీ ఇంకొక చిన్న టీ స్పూన్తో మళ్ళీ పోస్తున్నాను. కానీ పెద్ద స్పూన్తో, ఒక పెద్ద టేబుల్ స్పూన్తో, టేబుల్ స్పూన్ నిండా పోయాలి, వేడి నూనె పోయాలి. ఇట్లా ఈ విధంగా వేడి వేడి నూనె పోసి బాగా మళ్ళీ కలపాలి. మళ్ళీ కనీసం ఒక 2-3 మినిట్స్ మళ్ళీ బాగా బీట్ చేయాలి. ఈ విధంగా ఎట్లా చేస్తున్నాను చూడండి, ఆ విధంగా బాగా బీట్ చేయాలి. ఇప్పుడు బజ్జీలు కొంచెం కొంచెం పిండి చేతిలో తీసుకొని ఇట్లా నేను ఏ విధంగా వేస్తున్నానో ఆ విధంగా కడాయిలో వేయాలి. నేను చిన్న కడాయి పెట్టుకున్నాను, 4 పడుతున్నాయి ఇందులో, 4 వేసినాను.
మంచిగా పొంగినాయి చూడండి. మైసూర్ బజ్జీ ఈ విధంగా పొంగాలి. పొంగిన తర్వాత దాన్ని స్పూన్తో మరలేయకూడదు, తిప్పాలి ఇట్లా. స్పూన్తో దానిపైన ఇట్లా నేను ఎట్లా తిప్పుతున్నాను అట్లా తిప్పుతూ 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 ఉంటే చుట్టూ కాలుతాయి అవి. వాటిని మామూలు బజ్జీలు వేసినట్టు ఇటు అటు తిప్పుతూ మరలేయకూడదు. ఓన్లీ పైన ఇటు తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. అట్లా గరిటెతో ఇట్లా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. తిప్పుతుంటే అవి కాలుతాయి మంచిగా. కాలిన ఏమో తీద్దామని చూస్తున్నారు కానీ ఇంకా అవి కాలలేదు అని మళ్ళీ కొంచెం తిప్పుతున్నారు. అవి కాలితే మంచి అల్కగా అయిపోతాయండి. వాటి చూస్తే తెలిసిపోతాయి అవి కాలినట్టుగా. చాలా అల్క, లేకుంటే బరువు ఉంటాయి. కాలకపోతే చాలా బరువు ఉంటాయి. కాలితే మట్టుకు దూది పింజల్లాగా అల్కగా అయిపోతాయి. చూడండి, అటు తిప్పుతూ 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 ఉండాలి. మొత్తం ఆపకుండా అయిపోయేంత తిప్పుతూనే ఉండాలి. చూడండి, అదే విధంగా అట్లనే తిప్పుతూ ఉండాలి. చాలా లెంతీ ప్రాసెస్ కానీ టైం చాలా టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి చేసుకుంటే పర్వాలేదండి, మైదాపిండి మంచిది కాదు మనకు. కానీ నేను ఎప్పుడో 6 నెలలకు ఒకసారి చేస్తాను, రెగ్యులర్గా ఎప్పుడు చేయను. మరీ పిల్లలు కావాలి కావాలి అంటే 6 వాళ్ళు ఎప్పుడు అడగరు, ఎప్పుడో ఒకసారి 6 నెలలకు ఒకసారి చేసుకుంటాం మేము. ఇక 6 నెలలకు ఒకసారి అంటే తప్పదు కదా అని చేస్తాను. ఒక వాయి అయిపోయింది, ఇంకో వాయి వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. మనం పిరికిట్లో పట్టుకొని పిరికిట్ నుంచి వేసుకోవాలి. బొటన వేళ్ళ మధ్య, బొటన వేలు చూపుడు వేళ్ళ మధ్య నుంచి వేసుకోవాలి. అట్లా వేసుకుంటేనే మంచిగా వస్తాయి మైసూర్ బజ్జీ. స్ట్రక్చర్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చినాయో అవి. మంట హై చేసుకుంటూ, స్లో చేసుకుంటూ, మీడియం చేసుకుంటూ, మరి స్లో చేయకూడదు, మీడియం చేసుకుంటూ అప్పుడప్పుడు హై చేసుకుంటూ, ఎక్కువ మీడియంలోనే కాల్చాలి. హై అంటే మాడిపోతాయి, పైన మాడితే లోపల సరిగ్గా ఉడకవు. మీడియం అంటే లోపల మంచిగా ఉడికి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచిగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేట్టుగా ఉంటాయి. అట్లా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. తిప్పడం మట్టుకు ఆపద్దు, తిప్పుతూనే ఉండాలి. వేసినాక ఒక నిమిషం తర్వాత నుంచి తిప్పుతూనే ఉండాలి వాళ్ళు తీసేంత వరకు. అది ఎంత చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. అట్లా తిప్పితే అట్లా కాలుతాయి. చూడ్డానికి కూడా అట్లా బాగుంటాయి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి, మంచిగా ఉంటాయి.
అట్లా తిప్పుతూనే ఉండాలి. హోటల్ హోటల్ అంటారు కానీ హోటల్ కన్నా మన ఇంట్లో చాలా బాగుంటాయండి. చాలా బాగా వస్తాయి. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటాయి. మన స్వహస్తాలతో చేసుకున్న రుచి వేరు అసలు. చాలా అంటే చాలా బాగుంటాయి. చేసుకోండి మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. నేను చిన్న కడాయి పెట్టుకున్నాను కాబట్టి 3 3 4 4 వేస్తున్నాను. చాలా బాగా వచ్చినాయండి. చూడండి మా మన్మన్కి పెట్టినాను, వాడు తింటున్నాడు.
దగ్గర పెట్టు. ఇంకొకటిది ఇంకొకటి దుంచుదాన్ని మధ్యలో.
వానికి మటుకు బాగా నచ్చినాయి,
ఓ.
చాలా బాగున్నాయి అంటున్నాడు.
ఆ. ఎట్లుంది
సూపర్ ఉంది.
చట్నీ? ఎట్లుంది?
చట్నీ కూడా సూపర్ ఉంది.
రెండు చట్నీలు చేస్తుంది తింటున్నావు కదా.
చాలా బాగుంది అంటున్నాండి. మా మనవనికి బాగా నచ్చింది, ఇంట్లో అందరికీ నచ్చింది. మీరు కూడా ఏదో విధంగా చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.